అక్కర్లేని పేరు. రంగా వారసుడిగా రాజకీయాల్లో తన ముద్ర చాటుతున్నారు. ప్రస్తుతం కూటమి తరపున స్టార్ క్యాంపెయినర్గా రాష్ట్ర వ్యాప్తంగా విస్తృతంగా పర్యటిస్తున్నారు. ఎన్నికల్లో టికెట్ ఆశించకుండా కూటమి ప్రచార బాధ్యతలను భుజాలకెత్తుకున్నారు. రాధా ప్రచారంతో కాపు సామాజిక వర్గంతో పాటు రంగా అభిమానులు కూటమి వైపు మొగ్గు చూపుతారనే విశ్లేషణలు వినిపిస్తున్నాయి.
తెలుగుదేశం పార్టీ కూటమి తరపున ప్రచారం చేసే స్టార్ క్యాంపెయినర్లు అంతకంతకు పెరుగుతున్నారు. ఎన్నికల్లో పోటీ చేయని వంగవీటి రాధాకృష్ణ కూటమి అభ్యర్థుల తరపున విస్తృతంగా పర్యటిస్తున్నారు. కూటమి అభ్యర్థుల గెలుపు కోసం ప్రచారం చేస్తున్నారు. వంగవీటి రంగా అనంతరం ఆ కుటుంబానికి రాజకీయ వారసుడిగా వచ్చిన రాధ రాజకీయ పరంగా కొన్నేళ్లుగా సైలెంట్ గా ఉన్నారు. గతంలో కాంగ్రెస్, పీఆర్పీ, వైసీపీ నుంచి పోటీ చేశారు. ఒకసారి ఎమ్మెల్యేగా గెలిచారు. 2019తో పాటు తాజా ఎన్నికల్లో ప్రత్యక్ష పోటీకి దూరంగా ఉన్నారు. పోటీ చేయకపోయినా ప్రచారంలో మాత్రం విస్తృతంగా పాల్గొన్నారు. కూటమి నుంచి ప్రచారం చేసే బాధ్యతల్ని ఈ యువనేతకు చంద్రబాబు అప్పగించినట్లుగా తెలుస్తోంది. కూటమి గెలుపే లక్ష్యంగా రాధ రాష్ట్ర వ్యాప్తంగా ప్రచారం చేయనున్నట్లు సమాచారం. కాపులు, బలిజలు అధికంగా ఉండే నియోజకవర్గంలో వంగవీటి రాధ పర్యటన సాగేలా కూటమి ప్రణాళిక సిద్ధం చేసినట్లు సమాచారం. వంగవీటి మోహన రంగాను అభిమానించే నియోజకవర్గాలను రాధ టచ్ చేసుకుంటూ ప్రచారం చేస్తున్నారు. 2019లో కృష్ణా జిల్లా వ్యాప్తంగా పర్యటించి టీడీపీకి మద్దతు ఇవ్వాలని ప్రచారం చేశారు. అయితే వంగవీటి రాధ ఈ ఎన్నికల్లో పోటీ చేయడానికి పెద్దగా ఆసక్తి చూపలేదు. కానీ ప్రజా సమస్యలపై నిలబడ్డారు. అమరావతి రైతుల ఉద్యమానికి మద్దతు పలికారు. వైసీపీ ప్రభుత్వ వైఫల్యాన్ని ప్రశ్నిస్తూ కూటమికి ఎందుకు మద్దతు ఇవ్వాలనే విషయాల్ని ప్రజలకి వివరిస్తూ నియోజకవర్గాల్లో పర్యటనలు కొనసాగిస్తున్నారు. ఇతర పార్టీల నుంచి చాలా ఆఫర్లు వచ్చినా రాధ తెలుగుదేశంతోనే ఉన్నారని ఆ పార్టీ వర్గాలు చెబుతున్నాయి. వైసీపీ నుంచి ఆయనకి సెంట్రల్ టికెట్ ఇస్తామని ఆఫర్ చేశారని సమాచారం. వైసీపీలోని కీలక నేతలు కొడాలి నాని, వల్లభనేని వంశీలతో వంగవీటి రాధాకి స్నేహం ఉంది. వీరు తరచూ కలిసిన ఫోటోలు బయటకు వస్తూ ఉంటాయి. అలా ఫోటోలు వచ్చినప్పుడల్లా వైసీపీలోకి వంగవీటి రాధ అనే ప్రచారం జరుగుతూ ఉంటుంది. కానీ వంగవీటి రాధ ఎప్పుడూ వారితో రాజకీయాలు మాట్లాడలేదని ఆయన తాజా అడుగులు నిరూపిస్తున్నాయి. ప్రస్తుతం కూటమి గెలుపు కోసం బాధ్యతను తన భుజాలపై వేసుకుని ప్రచారం చేస్తున్నారని టీడీపీ చెబుతోంది. తన రాజకీయ భవిష్యత్తుని పార్టీకి అప్పగించి ప్రచారం మాత్రమే చేసుకుంటూ ఆయన ముందుకు వెళుతున్నారు. వంగవీటి రాధ ప్రచారం కూటమి అభ్యర్థులకి కలిసి వచ్చే అవకాశం ఉందని రాజకీయ వర్గాలు అంచనా వేస్తున్నాయి. ఇప్పటికే కాపుల తరపున పవన్ కళ్యాణ్ కూటమిలో ఉండగా వంగవీటి మోహన్ రంగా అభిమానులు, ఫాలోవర్స్ ఓట్లు రాధ ద్వారా కూటమికి పడే అవకాశం ఉందని ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు.